చైనా పెట్టుబడుల విషయంలో కేంద్రం తన వైఖరిని మరోసారి స్పష్టం చేసింది. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల విషయంలో పునరాలోచించే ఉద్దేశమేదీ లేదని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ స్పష్టం చేశారు. బడ్జెట్కు ముందు ప్రవేశపెట్టిన ఆర్థిక సర్వేలో చైనా పెట్టుబడుల గురించి ప్రస్తావించిన నేపథ్యంలో గోయల్ స్పందించారు. ఆర్థిక సర్వే తన కొత్త ఆలోచనలను, సొంత అభిప్రాయాలను ప్రస్తావించదని, దానికి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టుబడబోదని తెలిపారు. ఓవైపు చైనాతో ఘర్షణపూరిత వాతావరణం ఉన్న భారత్కు అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అని చైనా అని తెలిపారు. కాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇరు దేశాల మధ్య వాణిజ్యం విలువ నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లుగా ఉందని, ఇదే అంశాన్ని మాత్రమే ఆర్థిక సర్వే ప్రస్తావించిందన్నారు. చైనా పెట్టుబడులను ప్రోత్సహించే ఆలోచన ప్రభుత్వానికి లేదని మంత్రి పీయూష్ గోయల్ పునరుద్ఘాటించారు.
It is always a report which speaks about new ideas and gives out uh, their own thinking. It is not at all binding on the government, and there is no thinking on supporting Chinese investments in the country. There is no rethinking at present to support Chinese investments in the country. As regards C BAM, we are in dialogue with the European Union. My own thinking is C BAM will hurt the European Union very badly. Their infrastructure, their cost of living, their industrial products, their consumer products, all will become expensive and their economy will face further distress. But that is my reading of the C BAM. They are very keen to pursue that, and they have offered that India could, uh, instead of paying C BAM taxes to European Union, devise its own mechanism. We will consider their suggestion and come out with whatever.
ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఈక్విటీలు లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులపై ఎల్టీసీజీ పన్ను విధానాన్ని రద్దు చేసే ప్రతిపాదన ఏదీ లేదని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి రాజ్యసభలో ప్రకటించారు. ఈక్విటీలు లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులపై ఎల్టీసీజీ పన్ను విధానాన్ని ఎప్పటి నుంచి రద్దు చేస్తారన్న సభ్యుల ప్రశ్నలకు పంకజ్ చౌదరి సమాధానమిచ్చారు. దీర్ఘకాలిక పెట్టుబడి లాభాలపై పన్ను వల్ల రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ ఖజానాకు తొంభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క కోట్ల ఆదాయం లభించిందని చెప్పారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం వరకు ఎల్టీసీజీ ట్యాక్స్ ద్వారా వచ్చిన ఆదాయ వివరాలను సభ్యులకు వెల్లడించారు.